పల్నాడు జిల్లా సత్తెనపల్లి స్టేషన్ రోడ్లో ఉంది తారకరామ సాగర్ ఎత్తైన అన్న ఎన్టీఆర్ విగ్రహం. మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అన్న నందమూరి తారక రామారావు గారి పెద్ద విగ్రహం ఏర్పాటు చేశారు. స్పీకర్ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి నాయకత్వంలో ఈ ఏర్పాటు చేశారు. సత్తెనపల్లిలో స్టేషన్ రోడ్లో ఉంది చూడండి. పెద్ద వాకింగ్ ట్రాకు, మధ్యలో వాటరు, ఆ మధ్యలో హుస్సేన్ సాగర్ లాగా అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం, పెద్దదైన విగ్రహం తారకరామ సాగర్ సత్తెనపల్లి స్టేషన్ రోడ్లో మనం చూస్తున్నాం. పల్నాడు జిల్లా. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ విగ్రహాన్ని చూడటానికి వస్తూ ఉంటారు. తారకరామ సాగర్లో అన్న నందమూరి తారక రామారావు గారి ఎత్తైన విగ్రహం ఇది చూడండి. సత్తెనపల్లిలో మనం చూడొచ్చు. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు చూడటానికి వస్తున్నారు. తారకరామ సాగర్, సత్తెనపల్లి, పల్నాడు జిల్లా.